ఈ పాలపిట్ట ప్రత్యేక సంచిక అద్భుతంగా అర్థవంతంగా అందించింది వేదిక. మరి పాలపిట్ట వెనక ఉండేటువంటి సంపాదక వర్గం ఇరువురికి కూడా మనం శుభాకాంక్షలు చెప్పాలి, ధన్యవాదాలు చెప్పాలి గుడిపాటి గారికి, డాక్టర్ రూప్ కుమార్ డబేకర్ గారికి. ఇప్పుడు రూప్ కుమార్ గారి శుభాకాంక్ష.
వేదిక మీద ఉన్నటువంటి సాహితీ పెద్దలకు, వేదిక ముందున్నటువంటి సాహితీ మిత్రులు, శ్రేయోభిలాషులు అందరికీ నమస్కారం. ముందుగా సాహితీ సప్తతి మహోత్సవం జరుపుకుంటున్నటువంటి ఎస్వి సత్యనారాయణ గారికి శుభాకాంక్షలు తెలుపుతున్నాను. ఎలాంటి సాహితీ వాతావరణం నేపథ్యం లేనటువంటి ఒక కుటుంబం నుంచి వచ్చినటువంటి ఎస్వి గారు తమ యాభై ఏళ్ల ప్రయాణంలో అభ్యుదయ రచయితల సంఘంతో తన సంబంధాన్ని గట్టిపరుచుకుంటూ, అటు సాహితీ నేపథ్యం లేనటువంటి కుటుంబం ఉన్నా కానీ పాత నగర రచయితలతోటి, పాత నగరంలో ఉన్నటువంటి స్నేహితులను, వారి బలాలను వెంటబెట్టుకొని, వారి స్నేహాలను వెంటబెట్టుకొని ఈ యాభై ఏళ్ళు, యాభై ఐదేండ్లు సాహితీ ప్రయాణం ఒక చైతన్యంతో చేయడం అనేది మామూలు విషయం కాదు. కవిత్వం రాయడం వేరు, కవిగా మసలడం వేరు, కవిగా జీవించడం కూడా వేరు. ఈ మూడింటిని కలబోలుసుకున్నటువంటి వ్యక్తి ఎస్వి సత్యనారాయణ గారు. అభ్యుదయ రచయితల సంఘంతో అసోసియేట్ అయి ఉండడమే కాకుండా తన భావాలను నడతతోటి ముడిపెట్టుకున్నటువంటి వ్యక్తి ఎస్వి గారు. దాని ఒక గొప్ప ఉదాహరణ చూస్తే ఇప్పుడే చెప్పారు, నలభై రెండు ఏళ్ల కిందట వారి వివాహం జరిగింది. అది కులాంతర వివాహము. అంటే నలభై రెండు సంవత్సరాలకు ముందు సమాజంలో ఎలాంటి వాతావరణం ఉండేది అనేది కూడా మనకు తెలుసు. అలాంటి వాతావరణాన్ని, అలాంటి సమాజాన్ని ఎదిరించి కులాంతర వివాహం చేసుకొని తన అభ్యుదయ భావాలను ఒక ఉదాహరణగా, సాక్ష్యంగా చూపించినటువంటి ప్రాక్టికల్ పర్సన్ అని చెప్పొచ్చు. అలాంటి ఎస్వి సత్యనారాయణ గారు ఈరోజు కూడా అంతే చైతన్యంతో ఉన్నారు. దాదాపుగా ఇరవై సంవత్సరాలు అనుకుంటాను, ఇదే వేదిక మీద పాకాల యశోదారెడ్డి గారు అధ్యక్షత వహించేటప్పుడు ఆమె అధ్యక్షతలో ఎస్వి సత్యనారాయణ గారు ఒక కవిత చదివారు అన్నమాట. ఆయన కవిత చదవడం అనేది చాలా వింతగా, చాలా ఆవేశపూరితంగా ఉంటుంది, హాస్యంగా కూడా ఉంటుంది, చాలా ఎంజాయ్ చేయొచ్చు మనం అందరూ, శ్రోతలు ఎవరైనా కానివ్వండి. ఎస్వి గారు మాట్లాడమే కాదు, ఆయన కవిత్వం చదువుతూ ఉంటే కూడాను చాలా ఆనందం వేస్తుంది. అయితే యశోదారెడ్డి గారు అప్పుడు చెప్పారనమాట, వీడు ఇంకా మారాడు, వీడు ఇలాగే మాట్లాడుతుంటాడు, ఇలాగే చేస్తూ ఉంటాడని అలాగే చెప్పింది. యశ నాకు నిజం చెప్పాలి అంటే తెలుగు సాహిత్యంతో, తెలుగు ప్రొఫెసర్లతో నాకు అంతగా పరిచయం లేకుండే. కానీ యశోదారెడ్డి గారిని చూసిన తర్వాత ఆమెను చూస్తేనేమో భౌతికంగా మా అమ్మమ్మను నాయనమ్మను చూసినట్టుగా ఉండేది. కానీ ఆమె తెలంగాణ యాసలో మాట్లాడిన తర్వాత సంస్కృతంలో ఆమె మాట్లాడితే చాలా ఆశ్చర్యపోయానమాట. అంటే అటువంటి విదూషీమణి దగ్గర వీరు శిష్యరికాలు చేసి వారి జ్ఞానాన్ని, వారి యొక్క వ్యక్తిత్వాలను స్వీకరించినటువంటి అవకాశము, అదృష్టం కలిగింది వాళ్ళకి. అందుకు జలసీ ఫీల్ కావాల్సినటువంటి అవసరం నాకు కూడా ఉంది. ఎందుకంటే వా అలాంటి వారి సహవాసం నాకు దొరకలేదు, అలాంటి వారి గైడెన్స్ కానివ్వండి, మార్గదర్శకత్వం కానీ నాకు దొరక్కపోవడం అనేది ఒక రకమైనటువంటి దురదృష్టమే. అయితే ఇప్పుడు అదే చైతన్యంతో ఈ డెబ్బై సంవత్సరాలు నడుస్తున్నటువంటి సందర్భంలో కూడాను ఏమాత్రం మారకుండా అదే యాక్టివిటీగా ఉన్నారు. ఈ పాలపిట్ట సంచిక ప్రత్యేక సంచిక తెచ్చేటప్పుడు తాను అనుకున్న విధంగా తను అనుకున్నటువంటి ఒక లక్ష్యాన్ని సాధించాలి అన్న దానితోటి ప్రతి గంటకు లేకపోతే రోజు మాట్లాడుతూ, ఫోన్లో మాట్లాడుతూ, చర్చిస్తూ, ఆఫీస్కి కూడా వచ్చేస్తూ పత్రిక ఎలా వస్తుంది, పత్రికలో ఉన్నట్టు వ్యాసాలు ఎలా ఉన్నాయి, ఎక్కడ ఎలాంటి మార్పులు చేయాలి అన్న దాని మీద కూడా శ్రద్ధ తీసుకున్నారు. అంటే ఒక తెలుగు యూనివర్సిటీ విశ్వవిద్యాలయానికి వైస్ ఛాన్సలర్గా ఉన్నా కానీ అవన్నీ కూడాను ఆ భేషజాలన్నీ కూడా పక్కన పెట్టేసి ఒక విద్యార్థిగానే, అంటే ఒక సాహితీ విద్యార్థిగానే తన ప్రత్యేక సంచికను తెచ్చుకునే దాంట్లో కూడాను ఇంట్రెస్ట్ చేయించి ఈరోజు పాలపిట్ట ప్రత్యేక సంచికను కూడా తెచ్చుకున్నారు. అలాంటి ఎస్వి సత్యనారాయణ గారు ముందు కూడా ఇదే చైతన్యంతో, ఇదే అభ్యుదయ భావాలతోటి ముందుకు సాగాలని వారికి, వారి కుటుంబ సభ్యులకు అందరికీ శుభాకాంక్షలు తెలుపుతున్నాను.